తయారైన కలి నీళ్ళు, కలి తేట అంటారు, కలి నీళ్ళు అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తామంటే మీకు చూపిస్తాను. మనం వండుకునే అన్నంలో దీన్ని వన్ is to two రైస్లో ఎసురు పెట్టుకుంటాం కదా, అలాంటి ఎసురు పెట్టేటప్పుడు ఇవి రెండు గ్లాసుల బియ్యం అండి. నేను రెండు గ్లాసుల కలి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేస్తాను. ఒకటి, రెండు. ఇప్పుడు వాటర్ కూడా రెండు గ్లాసులు యాడ్ చేసుకోవాలి. ఒకటి, రెండు, రెండు గ్లాసుల కలి రెండు గ్లాసుల వాటర్ వేసి ఈ రైస్ని మనం అన్నం వండుకోవచ్చు. ఇలా అన్నం వండుకోవడం వలన మన బాడీకి ఎనర్జీ, హైలీ ఎనర్జీ, అలసిపోకుండా నిత్యము యాక్టివ్గా ఉంచే ఒక బ్యాక్టీరియా ఈ కలి నీళ్ళలో ఫామ్ అవుతుంది. ఆ మంచి బ్యాక్టీరియా మన బాడీకి చాలా అవసరం. ఆల్మోస్ట్ బి కాంప్లెక్స్ టాబ్లెట్ లాగా పనిచేస్తుంది. పాతకాలంలో ఇంటి గృహిణి చక్కని తన యొక్క ప్రిపరేషన్తో ఇలా తయారు చేసి కుటుంబ సభ్యులకు అన్నం వండి పెట్టేది. కలి యొక్క వాడే విధానం ఇదండి. ప్రయోజనాలు అంటారా, ఇంకా చెప్పలేనన్ని. ఎందుకంటే పాతకాలం వాళ్ళంతా వ్యవసాయం చేసేవాళ్ళు, జొన్న సంగటి, కొర్రన్నము. అప్పట్లో రైస్ లేవండి, ఖచ్చితంగా చెప్పగలను. ఉన్నా కూడా చాలా వాడకం తక్కువ, ఓన్లీ ఫెస్టివల్స్కే వాడేవాళ్ళు ఆ రైస్ని. మరి అలాంటి కాలంలో ఇలాంటి వంటలు తిని వాళ్ళ ఆరోగ్యం కాపాడుకున్నారు. ఈ కలి యొక్క ప్రాముఖ్యతను మన ముందు తరాలు కూడా మర్చిపోకుండా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేసి మీకు పెడుతున్నాను. ఇది యూత్ యూత్ కోసమే అని నా ఉద్దేశం అండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళమంతా చూసినాము, నిర్లక్ష్యానికి గురి చేశాము, వాడకుండా వదిలేశాము. ఇంకా కొంతమంది వాడుతున్నారు అని తెలిసి నేను ఈ వీడియో చేసి మీకు పెడుతున్నా. మా అమ్మమ్మ చేస్తే చూశాను, అమ్మ చేస్తే చూశాను, కాబట్టి నేను ఈ వీడియో చేసి పెట్టగలుగుతున్నా. మరి నేను చేసిన ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్కు ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి పాత తరం వంట విధానాలు మర్చిపోకుండా ఉండాలనేదే నా అభిష్టం. మరి ఇప్పుడు మనం ఈ కుక్కర్లో వేసిన ఈ కలి నీళ్ళు అన్నం ఎసుటిని అన్నం వండుకొని తినడమే, అంతేనండి దీని ప్రయోజనాలు. Thank you, thank you for watching.